Hello hi friends, welcome back to our channel Bala YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు శ్రీ సిటీలో గల నియోలింక్ కంపెనీ గురించి చెప్పబోతున్నాను. ఓకేనా? ఈ కంపెనీలో లాక్ స్కీమ్ కాంట్రాక్ట్ తరపున కొన్ని jobs అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో ఏ ఏ క్వాలిఫికేషన్ వాళ్ళని తీసుకుంటున్నారు, అలాగే శాలరీస్ ఎంత, అలాగే ఫుడ్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో డిప్లొమా అలాగే బీఈ అండ్ బీటెక్ వాళ్ళకి jobs అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చాలామంది బీఈ బీటెక్ వాళ్ళు కూడా మనకు కామెంట్ చేస్తున్నారు. సో మేము ఖాళీగా ఉన్నాం, జాబ్ చూడండి, జాబ్ కావాలని చెప్తున్నారు. సో ఈ వీడియో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. అలాగే ఈ క్వాలిఫికేషన్ కాకుండా టెన్త్ ఇంటర్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. దీంట్లో దీంట్లో మొత్తం మూడు కాంట్రాక్ట్స్ ఉన్నాయి. సో అవి ప్రొడక్షన్లోకి తీసుకుంటారు. ఇదేంటంటే కొంచెం నాప్స్ కింద తీసుకుంటారు అనమాట. నాప్స్ అంటే ఎన్ఏపిఎస్ అంటే నేషనల్ అప్రెంటిస్ ప్రోగ్రామ్ స్కీమ్ అని ఒకటి ఉంది కదా. సో ఇది గవర్నమెంట్తో లింక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? దీని కింద ఈ ఎంప్లాయీస్ అయితే తీసుకుంటున్నారు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ కంపెనీ నేమ్ చూసుకుంటే నియోలింక్ టెలికమ్యూనికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఉంది. ఇది శ్రీ సిటీలో ఉంది. ఇక్కడ కావాల్సిన క్వాలిఫికేషన్ చూస్తే డిప్లొమా, బీఈ అండ్ బీటెక్ ఈ మూడు క్వాలిఫికేషన్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంది. అలాగే దీనికి కావాల్సిన ఏజ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? అలాగే ఇక్కడ కావాల్సిన వాళ్ళు మ్యాక్సిమం ఫీమేల్స్ కావాల్సి ఉంటుంది, జెంట్స్ వచ్చి చాలా తక్కువ అనమాట. సో ఇక్కడ ఎక్కువ మేల్స్ ఫీమేల్స్ని వాళ్ళు హైలైట్ చేస్తున్నారు, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డ్యూటీ చూస్తే డ్యూటీ వచ్చి మీకు త్రీ షిఫ్ట్స్ ఉంటాయి. ఓకేనా? త్రీ రొటేషన్ షిఫ్ట్ ఉంటాయి అనమాట. అంటే A shift, B shift, C shift అని త్రీ షిఫ్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సో మీరు షిఫ్ట్లో ఉన్నప్పుడు మీకు ఫుడ్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది, ఫ్రీ అనమాట. అలాగే కంపెనీ దగ్గర నుంచి కొన్ని ఊర్లకైతే బస్ ఫెసిలిటీ ఉంది. కంపెనీ దగ్గర నుంచి తడ, సూళ్లూరుపేట, నాయుడుపేట, బుచ్చినాకంటిగా, గుమ్మిడిపూండి ఇట్లా కొన్ని ఊర్లకైతే బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. రానున్న రోజుల్లో ఇంకొంచెం పెంచే అవకాశం ఉందన్నమాట ట్రాన్స్పోర్టు. ఇది ట్రాన్స్పోర్ట్ గురించి, ఫుడ్ గురించి. అలాగే మీరు ఈ ఎన్ఏపిఎస్ కింద వర్క్ చేస్తే మటుకు వన్ ఇయర్ వరకు మీకు పీఎఫ్ కానీ ఈఎస్ కానీ ఏమీ వర్తించవు. మీకు వచ్చే శాలరీ సేమ్ అలాగే వచ్చేస్తుంది అనమాట. ఎలాంటి కటింగ్స్ అనేటివి ఉండవు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ శాలరీస్ చూస్తే శాలరీస్ చాలా జాగ్రత్తగా వినండి. శాలరీస్ వచ్చి డిప్లొమా ఫ్రెషర్కి అయితే థర్టీన్ థౌజండ్ ఇస్తున్నారు. ఓకేనా? లేదా ఎక్స్పీరియన్స్ కానీ ఉన్న పని అయితే ఎక్స్ట్రాగా మీకు థౌజండ్ యాడ్ అవుతుంది. మొత్తం ఫోర్టీన్ థౌజండ్ మీకు శాలరీ వస్తుంది అనమాట. అలాగే మీకు గ్రాస్ శాలరీ మీకు చేతికి వచ్చేస్తుంది, ఎలాంటి కటింగ్స్ అయితే ఉండవు. అలాగే బీఈ అండ్ బీటెక్ వాళ్ళకి ఫ్రెషర్ అయితే ఫిఫ్టీన్ కే ఉంటుంది అనమాట. అంటే పదిహేను వేల రూపాయలు అయితే ఉంటుంది శాలరీ మీకు స్టార్టింగు. ఒకవేళ ఏదైనా ఇంతకుముందు ఎక్కడైనా పనిచేసిన ఎక్స్పీరియన్స్ కానీ ఉండే పని అయితే మీకు ఎక్స్ట్రాగా థౌజండ్ రూపీస్ అనేది మీకు యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇందులో కూడా మీకు ఎలాంటి కటింగ్స్ అయితే ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ నియోలింక్ టెలికమ్యూనికేషన్ ప్రైవేట్ లిమిటెడ్లో మీకున్న jobs అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ కంపెనీ గురించి పూర్తి వివరాలు. ఇది డిప్లొమా అండ్ బీఈ బీటెక్ వాళ్ళకి ఈ ఇంటిమేషన్ అనమాట. సో టెన్త్ ఇంటర్ వాళ్ళు ఏమన్నామంటే వాళ్ళు మామూలుగా ప్రొడక్షన్లోకి తీసుకుంటారు. వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్నాయి, రావ కావాలంటే మీరు వచ్చి అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? నెక్స్ట్ మీరు కంపెనీ జాయిన్ అవ్వాలంటే ఈ లాస్ట్ స్కీమ్ సూపర్ సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. అతను మీరు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్ అలాగే మీ డిస్టెన్స్ చెప్పి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. బస్సు కానీ ఫుడ్ కానీ లేకుంటే ఇంకేదైనా హాస్టల్ కానీ అవన్నీ సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా కావాలంటే అతనికి కాల్ చేసి కనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. లేకుంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఇన్స్టా ఐడి, ఇన్స్టా ఐడికైనా కానీ మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై అనేది మీకు ఇస్తాను. ఇది ఇవాళ చిన్న వీడియో. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.